నమః శివాయ, శివాయ నమః. ఓం నమః శివాయ, శివాయ నమః.
గ్రామం కావచ్చు, దేశం కావచ్చు, సమాజ పురము అంటే దాని హితం కోరే వాళ్ళు పురోహితులు అంటారు. అంటే దేశమంతా, గ్రామం అంతా, పురం అంటే ఒక గ్రామం కావచ్చు, ఒక దేశం కావచ్చు, సమాజ హితం కోరుకునే వాళ్ళు పురోహితులు. అలాంటి మీరు మీ దగ్గరికి కొంతమంది సమస్యలతో వస్తారు, వస్తారా లేదా? కొంత అయ్యవారి దగ్గరికి వెళ్ళి సమస్యలు చెప్తుంటారు ఊళ్ళలో, మీ మీద ఒక నమ్మకంతో వస్తారు. మనం చెప్పింది వాళ్ళకి జరగాలి అంటే ముందు మనం మనసా వాచ కర్మణ ప్యూరిఫైగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పవిత్రమైన ఆహారం తీసుకోవాలి, పవిత్రమైన ఆలోచనలు చేయాలి. మీకు మీరు చెక్ చేసుకోవాలి. స్వాధ్యాయం అని చెప్పాను కదా, అసలు మనం ఎలా జీవిస్తున్నాము, మన జీవితం నిద్ర లేచిన వెంటనే శుభోదయం దగ్గర నుంచి శుభరాత్రి వరకు మనం ఎలాంటి జీవితాన్ని గడుపుతున్నాము అనేది మనం చెక్ చేసుకోవాలి. స్వాధ్యాయము చాలా చాలా ముఖ్యం. ఆధ్యాత్మిక చింతనలో, ఒక వేద అధ్యయనం.
योगेन चित्तस्य पदेन वाचा मलं शरीरस्य च वैद्यकेन योपाकरोत्तम प्रवरं मुनीनां पतञ्जलिं प्राञ्जलिरानतोऽस्मि। योगेन चित्तस्य पदेन वाचा मलं शरीरस्य च वैद्यकेन योपाकरोत्तम प्रवरं मुनीनां पतञ्जलिं प्राञ्जलिरानतोऽस्मि। योगेन चित्तस्य पदेन वाचा मलं शरीरस्य च वैद्यकेन योपाकरोत्तम प्रवरं मुनीनां पतञ्जलिं।
కార్యక్రమం ప్రతి మంగళవారం, బుధవారం జరుగుతుంది. మీరు కూడా నెక్స్ట్ తెలిసిన వాళ్ళకి చెప్పండి. మన ఆధ్యాత్మికతో పాటు ఆరోగ్యాన్ని కూడా మనకి ఇస్తున్నాడు భగవంతుడు. ఓకేనా? ఓం శాంతి శాంతి శాంతి.
నమః శివాయ.